హర నమః పార్వతీ జై బోలో గణేష్ మహారాజ్. శ్రీ మహాగణాధిపతి దేవతాయ నమో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ తేజో దివ్య నీరాజనం ప్రవేశయామి.
నాయకత్వం!
లంబోదరక్ష వికట విఘ్నరాజ
మోడీ గారి నాయకత్వం!
వక్రతుండ సర్వకర్ణ హేరంబ స్కందపూర్వజాశోడ చైతన్య నామాని పటే శృణుయాదపి వివాహేష ప్రవేశ అంతిమ సంగ్రామే సర్వకార్యేషు విఘ్న స్వస్తి న జాయతే. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే ధనాని చ భూమ్యాం స్వీకరుష్వ.
భారత్ మాతా కీ.
సారీ.
ఇలాంటి ఉన్నాయి కదమ్మా. ఎవరు సేల్స్ ఎవరు ఇక్కడ? ఎంత 28 అయితే ఇప్పుడు ఎంత?
వెళ్ళిపోతున్నారా? అవునా?
తగ్గినాయండి కొంతవరకు. అంటే అన్నిటి మీద గవర్నమెంట్ తీయలేదు కదా, బాధ్యత వాళ్ళు వహించలేరు కాబట్టి కొన్నిటి మీద కొంత కొంత తగ్గుతున్నాయండి.
గత ప్రభుత్వం కన్నా ఇప్పుడు ఎలా ఉంది?
పర్వాలేదు. ఈ ప్రభుత్వం పర్వాలేదండి.
భారత ప్రధానమంత్రి ప్రీతమ నాయకుడు శ్రీ నరేంద్ర మోడీ గారు ఆగస్టు 17 నాడు ఎర్రకోట మీద స్వాతంత్ర దినోత్సవ సందేశం ఇస్తూ రాబోయేటువంటి దసరా దీపావళి పండుగలకు జిఎస్టీలో పెద్ద ఎత్తున మార్పులు తీసుకురావడం ద్వారా యావత్ భారతదేశం ప్రజలకు కానుక ఇవ్వబోతున్నానని ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా మరి కొత్త జిఎస్టీ స్లాబులను ప్రకటించడం మొన్న 22వ తారీఖు నుంచి అమలులోకి రావడం కూడా జరిగింది. ఏదైతే గతంలో ఉన్నటువంటి 4 స్లాబుల్ని 2 స్లాబులకు మాత్రమే పరిమితం చేసి 5% 18%కు మాత్రమే జిఎస్టీని పరిమితం చేయడం.
పెద్ద ఎత్తున సామాన్య ప్రజలకు ధరల విషయంలో మరి మోడీ గారి ప్రభుత్వం అందుబాటులో ఉండేందుకు ప్రయత్నం చేయడం జరిగింది. ఏదైతే ఇవాళ నేను రిలయన్స్ షాప్ తాడేపల్లిగూడెం సందర్శించడం జరిగింది. ఏదైతే రిలయన్స్లో నిత్యావసర వస్తువులు అన్నీ కూడా అమ్ముతారు, అలాగే వైద్య సంబంధించిన కొన్ని మెడిసిన్స్ కూడా అమ్ముతారు. ఉదయం లేచి నుండి రాత్రి పడుకునే వరకు మన దినచర్యలో ఉపయోగించేటువంటి నిత్యావసర వస్తువులన్నీ కూడా వాటి మీద స్లాబ్ పెద్ద ఎత్తున తగ్గించడం జరిగింది. గతంలో 18% ఉన్నటువంటి స్లాబుని కొన్నిటికి 5%, కొన్నిటికి 0% చేయడం జరిగింది. అలాగే 12% ఉన్నటువంటి స్లాబుని 0 చేయడం జరిగింది. కాబట్టి ఏదైతే ఉదయం లేచిన వెంటనే ఒక టూత్పేస్ట్ కానివ్వండి, ఒక బ్రష్ కానివ్వండి, లేకపోతే కాఫీ కానివ్వండి, అలాగే పాల పదార్థాల మీద వాటి మీద జిఎస్టీ తగ్గించడం ద్వారా మనిషి నిత్యావసర వస్తువులు ఏదైతే ఉదయం నుండి రాత్రి వరకు వాడేటువంటి ప్రతి వస్తువు మీద కూడా పెద్ద ఎత్తున ధరలు తగ్గించడం ద్వారా ఈ దేశంలో ప్రజలకు నరేంద్ర మోడీ గారు పెద్ద ఎత్తున కానుక ఇవ్వడం జరిగింది. జిఎస్టీ తగ్గించడం అంటే కేవలం రేట్లు తగ్గడమే కాదు, ఇది భారతదేశంలో సగటు మానవుడికి ఆర్థిక భద్రత కల్పించేటువంటి అంశం. స్వావలంబన దిశగా ఈవేళ భారతదేశం ప్రయాణం చేస్తూ ఉంది. ఈ విధంగా పెద్ద ఎత్తున వైద్యపరమైనటువంటి వస్తువుల మీద 0% జిఎస్టీ, విద్యా సంబంధమైనటువంటి విషయాల మీద 0% ఇంట్రెస్ట్, అలాగే పెద్ద ఎత్తున ఆటోమొబైల్ ఇండస్ట్రీ రైతులకు కావాల్సినటువంటి ట్రాక్టర్ల మీద పెద్ద ఎత్తున ధరలు తగ్గేటువంటి అవకాశం, అలాగే ఇన్సూరెన్స్ మీద ఏదైతే వైద్య బీమా ఉన్నదో హెల్త్ ఇన్సూరెన్స్ దాని మీద పూర్తిగా మినహాయింపు, అలాగే motor cycle 2 wheelers 3 wheelers మీద ఆటో కార్మికులకి ఒక్కో ఆటో మీద 25-30 వేల రూపాయలు ఆటోల్లో ధరలు తగ్గింపు. ఈ విధంగా మనిషి జీవితంలో ముడిపడి ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువుని కూడా పెద్ద ఎత్తున జిఎస్టీ రేట్లు తగ్గించుకున్నందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మనందరి తరపున కూడా, ప్రజలందరి తరపున కూడా పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.